కాశీలోని పరమ పవిత్రమైన దశాశ్వమేధ ఘాట్ని దర్శిస్తున్నారు మీరు. ఇక్కడ పూర్వం బ్రహ్మదేవుడు 10 అశ్వమేధ యాగాలు చేశాడట. అందుకే ఈ ఘాట్కు దశాశ్వమేధ ఘాట్ అని చెప్పి పేరు వచ్చింది. ఇక్కడే సాయంత్రం 6:30కి గంగా హారతి ఇస్తారు. చాలా అద్భుతంగా ఉంటుంది. హర హర గంగే. అదిగోండి గంగమ్మ తల్లిని దర్శిస్తున్నారు మీరు. హర హర గంగే జయ జయ గంగే, హర హర గంగే జయ జయ గంగే. హే అంబత్వ దర్శనాన్ముక్తి. అమ్మా గంగమ్మ తల్లి, నిన్ను చూస్తేనే మోక్షం కలుగుతుందమ్మా అని అంటారు మన గురువుగారు ఆదిశంకరాచార్య స్వామివారు. నజానే స్నానజం ఫలం. ఇక స్నానం చేస్తే వచ్చే ఫలితం ఏమిటో నాకు కూడా తెలియదమ్మా. అనంతం అనంతమైన ఫలితం లభిస్తుందమ్మా నిన్ను స్పృశించడం చేత. భైరవాయ నమస్తుభ్యం కాశీవాస ఫలం లభేత్. కాలభైరవ స్వామిని దర్శించడం చేత కాశీవాస ఫలితం లభిస్తుంది. హర హర గంగే హర హర గంగే అని అంటారు ఆదిశంకరాచార్య స్వామివారు. కాబట్టి అటువంటి గంగమ్మ తల్లిని తరచుగా దర్శిస్తూ సేవిస్తూ ఉండాలి. ఇటువైపు అస్సీ ఘాట్ ఉంటుంది. అక్కడ మొట్టమొదటి ఘాట్ అదే చూడండి, అర్ధచంద్రాకారంగా ఉంటుంది చూడండి, ఎంత బాగుంటుందో. ఇటువైపేమో వరుణా ఘాట్ ఉంటుంది. ఉదయం మీకు పంపించాను నేను ఆదికేశవుడి గుడిని, మీకు ఫోటో పంపించాను తీసి. ఇటువైపు ఆదికేశవుడి ఆలయం ఉంటుంది. చాలా దూరం వెళ్ళాలి ఈ పడవలో, చాలా దూరం వెళ్తే కానీ సుమారు గంటన్నర సేపు ప్రయాణించాలి పడవలో, అప్పుడు వస్తుంది ఆదికేశవుడి ఆలయం. ఇక ఇటువైపు పంచగంగా ఘాట్, మణికర్ణిక ఘాట్ ఇటువైపు ఉంటుంది. ఇటు నుంచి ఘాట్లు ప్రారంభం. వరుణా ఘాటు మొట్టమొదటిది, ఇటు అస్సీ ఘాట్, అస్సీ ఘాట్ చిట్ట చివరిది. కొంతమంది అస్సీ ఘాట్ మొదటిది అని అంటూ ఉంటారు, కానీ వరుణా ఘాటే మొదటిది. ఎందుకంటే మొట్టమొదటిగా కాశీకి వచ్చింది విష్ణుమూర్తి ఆదికేశవుడు. కాబట్టి వరుణా ఘాట్ మొట్టమొదటిది. ఆ తర్వాత ఇవన్నీ కూడా వరుసగా ఘాట్లు ఉంటాయి. మొత్తం 63 ఘాట్లు. హరహర గంగే హరహర గంగే. ఇక్కడే మహామహిమాన్వితమైన మణికర్ణికా ఘాటు, పంచగంగా ఘాటు, తర్వాత విశ్వనాథుడి ఆలయం లలితా ఘాటు, ఇదేమో దశాశ్వమేధ ఘాటు, విశాలాక్షి ఘాటు, మీర్ ఘాట్ అని కూడా అంటారు. ఈ విధంగా అన్ని ఘాట్లన్నీ ఇటువైపు ఉన్నాయి.
ఉత్తరవాహినిగా ప్రవహిస్తోంది గంగమ్మ తల్లి. ఇక ఇటువైపు ఏమో కేదార్ ఘాట్, హరిశ్చంద్ర ఘాట్, తులసి ఘాట్, హనుమాన్ ఘాట్, అస్సి ఘాట్ మొదలైన ఘాట్లు ఉన్నాయి. ఈ ఘాట్ల పేర్లు విన్నా కూడా విశేష ఫలితాలు కలుగుతాయి. హర హర గంగే, హర హర గంగే. అది కూడా అందరూ చక్కగా భక్తితో సేవిస్తున్నారు గంగమ్మ తల్లిని. అలా నాభి వరకు ఉండి జపం చేసుకోవాలి. విశ్వనాథ విశ్వనాథ అనే జపం ఎవరైనా చేయవచ్చు. నాభి వరకు ఉండి ఒక సహస్రం చేయగలగాలి, లేదా కనీసం 108 అన్నా చేయాలి. అలా చేయడం చాలా మంచిది. హర హర గంగే, హర హర గంగే. అగోండి, అట్ట తల మొత్తం మునిగేటట్లు గంగలో మునగాలి. కొంతమంది తల ముంచరు. ఇంత దూరం వచ్చి తల మునిగేటట్లు స్నానం చేయకపోతే ఎలా? హర హర గంగే, హర హర. శుద్ధంగా ఉంది గంగమ్మ తల్లి. హర హర గంగే.
అలా నించోండి, ఇటువైపు నించోండి.
రేపు ఉగాది సందర్భంగా చేసేటటువంటి హోమాలు, అభిషేకాలకు ఇక్కడ గంగా స్నానం చేసి గంగాజలం తీసుకొని వెళ్ళడం కోసం ఈ దశాశ్వమేధ ఘాట్కి రావటం జరిగింది. ఇప్పుడు గంగమ్మ తల్లిని పూజించి స్నానం చేసి ఆ పవిత్రమైనటువంటి గంగాజలాన్ని అనేక వేదమంత్రములు ఉచ్చరిస్తూ గంగాజలం తీసుకోవడం దగ్గర నుంచి మన పూజలు ప్రారంభం అవుతాయి. రేపు ఉదయం ఇక భక్తుల గోత్రనామాలు విశ్వనాథుడి సన్నిధిలో చదవటం తెల్లవారుజామున 4 గంటలకి. ఆ తర్వాత గర్భాలయంలోని విశ్వనాథుడికి అభిషేకము, ఢుండి గణపతికి పూజ, విశాలాక్షి అమ్మవారు అన్నపూర్ణాదేవికి కుంకుమార్చనలు, కాలభైరవుడికి పూజ మొదలైన కార్యక్రమాలన్నీ రేపు చేయటం జరుగుతుంది. మీ అందరి మనస్సులు కూడా కాశీ మీద లగ్నం చేసి ఉంచండి. గంగమ్మ తల్లిని భక్తితో నమస్కరించండి. మీరు కూడా గంగా స్నానం చేసిన ఫలితాన్ని పొందుతారు. హర హర గంగే, హర హర గంగే, హర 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 గంగే, హర హర గంగే, హర హర గంగే. జై శ్రీరామ్.